Welcome to Vision5TV. Andhra Pradesh assembly ఎన్నికల్లో టీడీపీ కూటమి భారీ విజయం సాధించడంలో సోషల్ మీడియాలో సెలబ్రిటీలు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఇప్పటికే మెగా హీరోలు, పలువురు నిర్మాతలు కూటమికి శుభాకాంక్షలు చెబుతూ పోస్టులు పెట్టారు. తాజాగా నిర్మాత బండ్ల గణేష్ కూడా రియాక్ట్ అయ్యారు. ముఖ్యంగా ఆర్కే రోజాపై సెటైర్లతో విరుచుకుపడ్డ బండ్ల గణేష్ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో నగరి ఎమ్మెల్యేగా రోజా పోటీ చేసి ఓడిపోయారు. దీంతో బండ్ల గణేష్ కౌంటర్లు వేశారు. రోజా ఫోటోను షేర్ చేస్తూ జబర్దస్త్ పిలుస్తుంది రా కదిలిరా అంటూ ఎక్స్లో పోస్ట్ చేశారు. దీనికి రోజాను కూడా ట్యాగ్ కూడా చేశారు బండ్ల గణేష్. అలానే కొడాలి నాని, వల్లభనేని వంశీ, రోజా, అంబటి రాంబాబు ఫోటోలను షేర్ చేస్తూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి తెలుగు వారిని ఓటు వేసే విధంగా కసి తీసుకొచ్చిన మీ నలుగురికి ప్రత్యేకమైన ధన్యవాదాలు అంటూ సెటైర్ వేశారు గణేష్. గతంలో ఒక టీవీ ఛానల్ డిబేట్లో రోజాకి బండ్ల గణేష్కి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగిన సంగతి అందరికీ తెలిసింది. ఇద్దరు ఒకరిపై ఒకరు దుర్భాషలు ఆడుకున్నారు. ఇక గతంలో చంద్రబాబును జైల్లో పెట్టినప్పుడు ఓ సభలో బండ్ల గణేష్ మాట్లాడిన ఎమోషనల్ స్పీచ్ అప్పట్లో తెగ వైరల్ అయింది. ఇక ఇప్పుడు కూటమి గెలవడంతో ఈ స్పీచ్ వీడియోలను సోషల్ మీడియాలో మళ్లీ వైరల్ చేస్తూ బండ్ల గణేష్ ని ట్యాగ్ చేస్తున్నారు. ఆయన ఈ పోస్టులను రీట్వీట్ కూడా చేస్తున్నారు.